హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా మామిడి తోట కంచె పొదల్లో పుట్టమన్నులో పుట్టగొడుగులు మొలిచాయని లాస్ట్ వీక్ ఒక వీడియో చేశాను. జనరల్గా అయితే ఇయర్కి ఒకసారి లేదా 2-3 ఇయర్స్కి ఒకసారి మొలిచే ప్లేస్లో ఈ ఇయర్ సెకండ్ టైం మొలిచాయండి. లాస్ట్ వీక్ మనం చూసేసరికి అన్నీ విచ్చిపోయి ఉన్నాయండి. బట్ ఈసారి మాత్రం ఆల్మోస్ట్ అన్నీ మొగ్గ దశలోనే ఉన్నాయి. అక్కడ చూడండి, ఈసారి కంచె అటువైపు కూడా కొన్ని మొలిచాయి. వర్షం పడిన తర్వాత ఇలా మెత్తటి పుట్టమన్నులో తెల్లగా మెరిసే పుట్టగొడుగులు కనిపిస్తే భలే ఆనందంగా ఉంటుంది. వర్షాకాలంలో ఇయర్కి ఒకసారి మాత్రమే ఒక ప్లేస్లో మొలిచేవి. ఈ ఇయర్ ఏమో సెకండ్ టైం కూడా మొలిచాయి. మేబీ మీకు చూపించాలనే ఏమో మరి. లాస్ట్ టైం వీడియోలో చెప్పినట్లు విలేజెస్లో ఉండే వాళ్ళకి వీటి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం అవసరం లేదు, అండ్ ఆల్సో చూపించను కూడా అవసరం లేదు. వాళ్ళకి ఆల్మోస్ట్ వీటి గురించి బాగా తెలిసే ఉంటుంది. చాలా వరకు అందరు తినే ఉంటారు. బయట మార్కెట్లో దొరికే మష్రూమ్స్కి వీటికి చూడటానికి కానీ టేస్ట్ పరంగా కానీ చాలా తేడా ఉంటుంది. రీసెంట్గా ఒక ఫంక్షన్కి వెళ్ళానండి. అక్కడ mushroomscurry చేశారు, తిన్నా. బట్ వీటంత టేస్ట్గా నాకు అనిపించలేదు. దీనికి దగ్గరలో ఇంకొన్ని ఉంటాయి, చూద్దాం పదండి. అలా కొన్ని మొలిచిన చోట కొద్ది దూరంలో అక్కడక్కడ కొన్ని ఉంటాయని ఆల్రెడీ పెద్దలు చెప్తూ ఉంటారు. సో మనకు డౌట్ అవసరం లేదు. మనకు పుట్టగొడుగులు కనిపించిన ప్లేస్లో కొంచెం అటు ఇటు చూస్తే దగ్గరలో కొన్ని మొలిచే ఉంటాయి. ఈరోజు దొరికిన పుట్టగొడుగుల్లో ఇదే హైలైట్ అండి. చూడండి, ఇంకా మొగ్గగానే ఉంది, చాలా పొడవుగా కూడా ఉంది. బయట మార్కెట్లో దొరికే mushrooms అసలు వీటి టేస్ట్ ఉండవు. అందుకే మేము అసలు ఇంట్లో ఒకసారి కూడా చేయలేదు. నేనైతే ఓన్లీ ఇలా ఇయర్కి ఒకసారి మా తోటలోని కంచె పొదల్లో దొరికే పుట్టగొడుగులు మాత్రమే కర్రీ చేయించుకొని తింటా. ఏదైనా ప్రకృతిలో సీజన్ బట్టి వాటికి అవే లభించే వాటికంటే మనం పండించేవి అంత టేస్ట్గా అనిపించవు. ఇక్కడ చూడండి, చాలా అడుగున ఉన్నాయి. ఓకే, తీసాం. తెల్లగా మెరిసిపోతుంటాయి కనుక చాలా వరకు కనుక్కోవచ్చు ఎంత లోపల ఉన్నా కూడా. ఓకే, ఇక ఇంటికి తీసుకెళ్దాం. వీటిని క్లీన్గా ఎలా కడిగి కర్రీ చేసుకుని తింటాము లాస్ట్ టైం వీడియోలో చూపించాను, చూడండి. ఈ ఇయర్ మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. Thanks for watching.